ఏలూరు జిల్లా ఏలూరు నగరంలోని సత్రంపాడులో ఉన్న ఎంఆర్సీ కాలనీలో కామినేని హాస్పిటల్ సౌజన్యంతో ఉచిత గుండె వైద్య శిబిరం జరిగింది. ఈ వైద్య శిబిరం బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించినట్లు బ్రాహ్మణ సేవా సంఘం చైర్మన్ రామచంద్రుని హరిప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా కామినేని హాస్పిటల్ డాక్టర్ కళ్యాణ్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నిరుపేదలకు, మహిళలకు, వృద్ధులకు, అనారోగ్యంతో ఉన్న వారికి రోగనిరోధక పరీక్షలు అనంతరం అవసరమైన వారికి శస్త్రచికిత్సలు చేపిస్తామని తెలిపారు. కామినేని హాస్పిటల్ మేనేజర్ ప్రసాద్ మాట్లాడుతూ నిరుపేదలకు, ప్రజలకు అందుబాటులో కామినేని హాస్పిటల్ ద్వారా చికిత్సలు చేస్తున్నామని తెలిపారు. ఈ రోజు జరిగిన ఉచిత వైద్య శిబిరంలో రెండు వందల మందికి పైగా రోగులు పరీక్షలు చేయించుకున్నారని బ్రాహ్మణ సేవా సంఘం సెక్రటరీ గోపరాజు ఇందిరాదేవి తెలిపారు.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు కళ్యాణ్. కామినేని హాస్పిటల్లో కార్డియాలజిస్ట్గా పనిచేస్తున్నాను. ఇవాళ బ్రాహ్మణ సేవా సంఘం సత్రంపాడులో కామినేని హాస్పిటల్ మరియు డెంటల్ హాస్పిటల్ ప్లస్ శంకర నేత్రాలయ వాళ్ళు కలిసి ఫ్రీ క్యాంప్ కండక్ట్ చేస్తున్నారండి. కామినేని తరఫున నేను ప్లస్ జనరల్ ఫిజిషియన్ గారు రామకృష్ణ గారు ప్లస్ మా మార్కెటింగ్ టీం ప్రతాప్ గారు, శ్రీనివాస్ శ్రీనివాస్ గారు అందరూ కలిసి మా వరకు ఎంతవరకు అయితే మేము చేయగలుగుతామో అంతవరకు కొన్ని టెస్ట్ల వరకు ఫ్రీగా చేస్తున్నామండి. ఈసీజీ, స్కాను, ఓపీ వరకు ఫ్రీగా చేసి పైన ఇంకేమైనా పరీక్షలు అవసరమైతే అవి విడిగా హాస్పిటల్లో చూసుకునేటట్టుగా ప్లాన్ చేసుకొని చేస్తున్నామండి. మా వంతు మేము ఎంతవరకు చేయగలుగుతామో అంతవరకు మధ్యాహ్నం రెండింటి వరకు చేసి తర్వాత ఏమైనా ఉన్నా కూడా అవసరమైతే ఇంకా ఎక్స్టెండ్ చేసుకునేటట్టుగా కూడా ప్లాన్ చేసుకున్నాం. ఈ సేవలు మీరు యూజ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
సత్రంపాడు బ్రాహ్మణ సేవ సేవా సంఘం కోరిక మీదట కామినేని ఏలూరు బ్రాంచ్ మేము వచ్చి ఇక్కడ క్యాంప్ నిర్వహించ నిర్వహించుతున్నాం. ఈ క్యాంపులో మాతో పాటు కొలాబరేట్ అయ్యి శంకర నేత్ర చికిత్సాలయ వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మా హాస్పిటల్ నుంచి కార్డియాలజిస్ట్ కళ్యాణ్ వెంకటేశ్వర్లు గారు, జనరల్ మెడిసిన్ డాక్టర్ గారు కోడాలి రామకృష్ణ గారు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ క్యాంప్ని చుట్టుపక్కల ఉన్న ప్రజలందరూ కూడా ఉపయోగపెట్టుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా బ్రాంచ్కి డైలీ కూడా డిఫరెంట్ స్పెషలిస్టులు వస్తూ ఉంటారు. ఏలూరు శంకరమఠం వీధిలో మా కామినేని హాస్పిటల్ బ్రాంచ్ ఉంది.
బ్రాహ్మణ సేవా సంఘం అండి, సత్రంపాడు మాది. మేము వెళ్ళి కామినేని వాళ్ళ హాస్పిటల్లో సంప్రదించామండి. మా సత్రంపాడు చుట్టుపక్కల వాళ్ళ.
ఓకేనా? ఓకే.
అది స- సత్రంపాడు బ్రాహ్మణ సేవా సంఘం అండి. మా ప్రెసిడెంట్ గారు, మా వైస్ ప్రెసిడెంట్ గారు, మేము, నేను సెక్రటరీ అండి. మేము అందరం కలిసి కామినేని హాస్పిటల్స్ వారితో సంప్రదించి ఆ, వారిని అడిగామండి, మీరు మీరు సహకరిస్తే మేము ఇక్కడ ఒక మెడికల్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేస్తామని. వారు కూడా సహృదయంతో మాకు ఆ, సహకరించారండి. ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ జరుగుతుందండి. కార్డియాలజిస్టు, జనరల్ సర్జన్ గారు, డెంటల్, ఆప్తమాలజీ కళ్ళకి సంబంధించిన డాక్టర్ గారు వచ్చారు. ఇక్కడ అంతా బాగా జరుగుతుందండి. ఈ సత్రంపాడు చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి దీన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. దీన్ని సహకరించిన కామినేని హాస్పిటల్స్ వారికి మా కృతజ్ఞతలండి.
సత్రంపాడు బ్రాహ్మణ సేవా సంఘం వారు మమ్మల్ని రిక్వెస్ట్ చేసిన మీదట మాతో పాటు శంకర్ నేత్ర చికిత్సాలయ వాళ్ళని కూడా కొలాబరేషన్తో ఈ క్యాంప్ నిర్వహిస్తున్నాం. ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ క్యాంప్ని ఉపయోగపెట్టుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
నా పేరు రామచంద్ర హరప్రసాద్, ప్రెసిడెంట్. మా మాది బ్రాహ్మణ సేవా సంఘం అండి, సత్రంపాడు మాది. మేము వెళ్ళి కామినేని వాళ్ళ హాస్పిటల్ని సంప్రదించామండి. మా సత్రంపాడు చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఆరోగ్య విషయంలో. అందుకే నన్ను వచ్చి చూడమని చెప్పాము. దానికి వాళ్ళందరూ సహకరిస్తున్నారు. సహకరించిన వాళ్ళందరికీ.